Hello everyone, welcome to నేను నా పుస్తకాలు. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ మీకు ఇమీడియట్గా వచ్చేస్తుంది. ప్రేమ నౌక ఎనిమిదవ భాగం. సౌమ్యని పిలిచాడు వెంకట్రామయ్య. ఏంటి నాన్న? మీ అమ్మని క్షమించమ్మా, నిజంగా అది ఒట్టి మూర్ఖురాలు. నాకు అమ్మ మీద కోపమేం లేదు నాన్న. నువ్వు మంచమ్మాయివి, నన్ను కూడా క్షమించు. దేనికి నాన్న? మీరేం చేశారు? ఏమీ చేయలేదనే. పరిస్థితులు నేను అర్థం చేసుకోగలను నాన్న, మిమ్మల్ని ఎందుకు మరోలా అర్థం చేసుకుంటారు? శాంతకి డబ్బే లోకం, డబ్బుతోనే ప్రపంచం ఉంటుందనుకుంటుంది. మనుషులు మమతలు ఏమీ తెలుసుకోదు, అందుకే అలా ప్రవర్తిస్తుంది. చెప్పబోతే కరిచినంత పనిచేస్తుంది. నోట్లో నాలుగుకి బదులు తుపాకీ ఉంది. అందుకే నేను ఆమె ముందు అసమర్థున్నైపోయాను. పోనీలేండి నాన్న, మిమ్మల్ని మీరు అర్థం చేసుకున్నారు, ఆశీర్వదించారు, అది చాలు. తప్పకుండా నా హృదయపూర్వక ఆశీర్వాదాలు మీ ప్రేమకుంటాయి. నేను చేయగలిగే సహాయం అంటూ ఉంటే నిశ్చయంగా చేస్తాను. అది చాలు నాన్న, మీరిక ప్రశాంతంగా నిద్రపోండి. అలాగే, కానీ నువ్వు ఈ పక్క గదిలోనే నాకు దగ్గరగా పడుకో. ఎందుకు నాన్న? ఏమోనమ్మా, నాకు తెలీదు, అలా అనిపించింది. ఈ ఇంటి పరిస్థితి మారిపోయింది. ఏం జరిగినా ఆశ్చర్యపోవక్కర్లేదు. అంటే నీకేం భయం లేదు, ఏదో జరుగుతుందని కాదు, జరగబోతుందేమో జరగబోతుందేమోనని అంతే. అలాగే అంటూ పక్క గదిలోనే పడుకుంది సౌమ్య. అత్తయ్య, ఏంటి రమేష్? ఏంటత్తయ్య ఇది? మనం వేసిన ప్రతి ప్లాను ఇలా తిరుగుతుంది. వెధవలు ఎవరిని పట్టుకుంటే వాడే ఎదురు తిరుగుతున్నాడు. అది కాదేమో, అది వాళ్ళ అదృష్టం. రమేష్, ఇంకా మనం వెర్రిగా వేలాడటం అవసర అనవసరమేమో అత్తయ్య. నాకు సౌమ్యకి రాసి పెట్టలేదు. వాళ్ళ ప్రేమని భగవంతుడే ఆశీర్వదిస్తున్నాడు. నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు? అమెరికాలో చదువుతూ భగవంతుని నమ్ముతావా? మరేం చేయను, కళ్ళ ముందే ఇలా జరుగుతుంటే. నువ్వు తక్కువ ప్రయత్నాలు చేయలేదు, తక్కువ డబ్బు ఖర్చు పెట్టలేదు, కానీ కొంచెమైనా ప్రతిఫలం ఉందా? అలా ఎందుకు జరిగిందో నాకు తట్టింది. ఎందుకు జరిగింది? ఆడపెత్తనం మగపెత్తనం ఆధ్వర్ణంగా ఉంటాయని ముసలివాళ్ళు. రమేష్, ఈసారి నువ్వు ప్రయత్నించు, తప్పకుండా గెలుస్తాం. ఏం గెలుస్తాము? వారం రోజుల్లో నేను అమెరికా వెళ్ళిపోవాలి. ఇంకా వారం ఉందిగా. ఈలోగా నేను తిరుగులేని బ్రహ్మాండమైన ఐడియా వేస్తాను. దెబ్బకి సౌమ్య నీదే. మంచికి లొంగని మనుషులు నెల వంచాలో నాకు బాగా తెలుసు. ఏం తెలుసో ఏమో, వచ్చినప్పటి నుండి అరచేతిలో స్వర్గం చూపిస్తూనే ఉన్నావు. అదిగో ఇదిగో అంటూ ఆశ పెట్టడం తప్ప ఏమీ కనిపించట్లేదు. అలా ఎందుకైందో తెలిసిందా అల్లుడు? నాకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వు, నువ్వు రంగంలోకి దిగు, సాధించకపోతే అడుగు. ఏంటో అమెరికాలో అయితే ఇటువంటి విషయాలు డబ్బుతో చిటికెలో పరిష్కారం అవుతాయి. అందుకే ఇక్కడ ఆస్తి అమ్మేసి అమ్మని తీసుకుని అమెరికా వెళ్ళిపోదామనుకుంటున్నాను. ఇక్కడ నాకేముందని?
సౌమ్య ఉంది, మేమున్నాం. ఈ వయసులో మీ అమ్మ అమెరికా ఏం రాగలదు అని కంగారు పడుతూ అంది శాంతమ్మ. ఇది ఒట్టి దిక్కుమాలిన దేశం. ఇక్కడ మనుషులకి నీతి నిజాయితీ ఉండవు. లంచం తినేసి కూడా పనులు చేయరు. అందుకే పోతుందని బాగుండనిపిస్తుంది అత్తయ్య. మగాడివి, అమెరికాలో చదువుకుంటున్నవాడివి, బోలెడంత డబ్బున్నవాడివి, ఒక్క ఆడపిల్లని జయించలేవా? ఇన్నాళ్ళు మనం పొరపాటు చేస్తూ వచ్చాం. దొంగ తిరుగుడు పద్ధతులు అవలంబించాం. ఫలితం ఉండదని తెలుస్తుంది. రాత్రి పడ్డ గోతిలో పగలు పడతామా? అయితే ఏం చేద్దాం? సూటిగా సౌమ్య మీదే బాణం గురిచేద్దాం. అత్తయ్య! అవును, అంతకంటే గత్యంతరం లేదు. వేడి చేస్తేనే వెన్న కరుగుతుంది. రమేష్, నువ్వు అమెరికా ఎప్పుడెళ్ళాలి? ఇరవయో తేదీ. అవసరమైతే ఒకటి రెండు రోజులు ముందుగానే బయలుదేరుతూ కానీ బొంబాయికి రెండు టికెట్లు తీసుకో. ఆహా, మూడు. అత్తయ్య! అవును, మూడు టికెట్లు తీసుకో అందామే ధీమాగే. సరే అన్నాడతను ఏదో అర్థమైనట్టు తలూపుతూ. వర్ధనమ్మ పిలవడంతో లోపలికెళ్ళిన శాంతమ్మకి, నీ కూతురికి నా కొడుకు పనికిరాలేదుగా, వాళ్ళిద్దరూ ఇక్కడ ఉంటారేమో మా వాడి చదువయ్యాక అని ఆశపడ్డాను. కానీ అలా జరిగేట్లు లేదు. ఇక నేనెందుకు ఇక్కడ? నేను కూడా వాడితో పాటే అమెరికా పోదామనుకుంటున్నాను. ఇక్కడ ఆస్తులన్నీ అమ్మకానికి పెట్టేయమని వెంకట్రామయ్యతో చెప్తాను. పిలువాణ్ణి. తొందరపడకొదినా, ఇంకెన్నాళ్ళు చూసేదే? రమేష్ వెళ్లేలోగా నిశ్చితార్థం జరిపిస్తాను. ఏమో, ఎద్దు ఎండకిలాగా ఎనుబోతు నీడకిలాగా అన్నట్లుంది. నువ్వేమో ఇలా అంటావు, నీ కూతురేమో ససేమిరా అంటుంది. లేదొదినా, నేను ఒప్పిస్తాను. వాడు వెళ్ళేలోగా తేల్చు ఏదో ఒకటి. సరే అంటూ చరచరా నడిచింది. సౌమ్య అన్న రమేష్ పిలుపుకి కళ్ళు విప్పి చూసిందామె. తుల్లిపడి, రమేష్ నువ్వా? ఎందుకొచ్చావు? ఏ రాకూడదా? తనున్న గదికి తలుపు గడవేసి ఉండడం గమనించడంతో ఆమెకు కంగారు భయం మరింత ఎక్కువయ్యాయి. ఏంటి నీ ఉద్దేశం? బావని నీ గదికి రాకూడదా? పైవాడినేం కాదుగా. అయితే సమయం సందర్భం ఉండక్కర్లేదా? ఎంత మాట అన్నావు సౌమ్య? మరి నువ్వు చేసిందేంటి? నేను చేసిన నేరమేంటి? నిన్ను మనసారా ప్రేమించాను, నీకు హృదయం సమర్పించాను. అదేనా నా నేరం? ఆ తలుపెందుకు మూశావు? అదా, నేనిలా రావడం ఎవరికీ తెలియకూడదని, నీ మంచి కోసమే. నా మైలు కోరువాడివైతే ఇలా ప్రవర్తించవు. నేను చేసిన తప్పేంటి సౌమ్య? నీకు తెలీదులే, తెలుసుకునే స్థితిలో లేవు అంటూ గడియ తీసింది సౌమ్య. రమేష్ అడ్డుపడకపోవడం ఆమెకు ఆనందము ఆశ్చర్యం కూడా కలగజేశాయి. అతని మీద జాలి కూడా వేసింది. ఒక్కసారి నిశ్చింతగా నిట్టూర్చింది. నీతో కొంచెం మాట్లాడాలి. ప్రత్యేకంగాను అర్జెంటుగాను మాట్లాడాల్సిన ముఖ్యమైన విషయం ఏముంది కొత్తగా? ఉంది, అలా గార్డెన్లోకి వస్తే బాగుంటుంది. ఈ టైంలోనా? బయట ఎంత బాగుందో తెలుసా? చక్కగా వెన్నెల కాస్తుంది. సరే పద అంటూ అతని వెనుక నడిచింది సౌమ్య. ఇద్దరు గార్డెన్లోకి నడిచారు. ఫౌంటైన్ దగ్గర పాలరాతి గట్టు మీద కూర్చున్నారు. సౌమ్య, మళ్ళీ ఒకసారి నిన్ను వేడుకుంటున్నాను, నన్ను ప్రేమించవా?
ఎందుకు రమేష్ సమాధానం తెలిసి ప్రశ్నలు వేస్తావు? నా పరిస్థితి నీకు ముందే చెప్పానుగా. ఆశ చావట్లేదు. ఆశ కంటే ఎక్కువ ఆయుష్ కలది ప్రేమ. నా హృదయంలో ఆవేదన, ఆరాటం ఏదో ఒక అమృత గడియలో నీకు తెలుతమవుతాయేమోనని పదే పదే నిన్ను అడుగుతున్నాను. అలా మాట్లాడకు. దీనంగా నిన్ను చూస్తుంటేనే నాకు మార్గరెట్ జ్ఞాపకం వస్తుంది. నువ్వామెను ఎందుకు కాదన్నావు బావా? చెప్పానుగా, ఇది అని కారణమంటూ ఏమీ లేదు. నిన్ను ప్రేమించడమే. సరిగ్గా అలానే సారథిని ప్రేమించడమే నిన్ను కాదనడానికి కారణం. అంతకంటే ఏమీ లేదు. అంత మాత్రాన నీలో ఏదో తక్కువని కాదు. నువ్వు సరిగ్గా అర్థం చేసుకున్నందుకు ప్రయత్నించు. నన్ను మర్చిపోవడం నీకెలాగా కష్టమో సారథిని వదులుకోవడం కూడా నాకంతే కష్టం. ఇంకా ఎక్కువ కష్టం, ఆడపిల్లని కాబట్టి. నిజమే సౌమ్య, నీ మనసుని నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. నా కళ్ళు తెరిపిస్తున్నావు. నాకు జ్ఞానోదయం అవుతుంది. నమ్మలేకపోతున్నావా సౌమ్య? లేదు, నిన్ను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను బావా. Thank you Soumya, many thanks. గతం మర్చిపో, ఇక మనిద్దరం మంచి ఫ్రెండ్స్. సరే, నాకెంతో సంతోషంగా ఉంది బావా ఇప్పుడు. నాకు కూడా. ఒక్కసారి మనం అన్నీ మర్చిపోయి హాయిగా నవ్వుకుందాం. సౌమ్య నవ్వింది. రమేష్ కూడా నవ్వాడు. ఈ శుభ సమయంలో నిన్నొక చిన్న కోరిక కోరుతాను. ఏంటది? భయపడకు, నేనేమీ నిన్ను ఇబ్బంది పెట్టే కోరిక కోరను. సరే అడుగు బావా. నేను నాలుగైదు రోజుల్లో అమెరికా వెళ్ళిపోతాను. విమానం ఎక్కేటప్పుడు నాకు గుడ్ లక్ చెప్పాలి నువ్వు. మార్గరెట్కి శుభాకాంక్షలు చెప్పాలి. విమానం బయలుదేరుతుందనగా చిట్ట చివరి క్షణంలో నీ శుభాకాంక్షలని హృదయంలో పదిలపరుచుకొని అమెరికా వెళ్ళి మార్గరెట్తో పంచుకుంటాను. ఇదేం కోరిక బావా? ఎవరి పిచ్చి వాళ్ళకు ఆనందం. నీ శుభాకాంక్షల విలువ నీకు తెలీదు, నాకు తెలుసు, నా మనసుకు తెలుసు. నేనుండే నాలుగు రోజులు నాతో స్నేహంగా ఉండు, ఇంకేమొద్దు. సరే ఇక పద పోదాం, చాలాసేపైంది మనం వచ్చి. తామిద్దరిని ఎవరు గమనిస్తున్నారో సౌమ్యకి తెలీదు. ఆమె చాలా అమాయకంగా అతని వెనుక ఇంట్లోకి నడిచింది. శాంతమ్మ విజేతలా నవ్వింది. సారథి, అలా ఉన్నారేంటి? చెప్పండి, ఏం జరిగింది? ఏం లేదు, నేను పైవాడిని కాను, మీ మిత్రుణ్ణే. నా దగ్గర దాచుకోవాల్సిన విషయాలేమున్నాయి? నేను మోసపోయాను, ఓడిపోయాను మోహన్. ఏమైంది? క్షమించండి, చెప్పలేను అన్నాడే కానీ సారథి మనసులో రాత్రి జరిగిన సంఘటన శూలంలా గుచ్చుకుంటుంది. చాలా రాత్రివేళ కారేసుకుని వచ్చింది శాంతాదేవి. సారథి, నేను చెప్తే నమ్మవు కానీ రా చూపిస్తానంటూ కంగారు పెట్టేసింది. ఏంటి? నువ్వే చూద్దు కానీ పదా అంటూ హడావిడిగా కారులో ఇంటికి తీసుకెళ్ళి కాంపౌండ్లో ఉన్న గార్డెన్ చుట్టూ గల ప్రహరీ గేటు దగ్గర నిలబెట్టి చూడమంది. చూశాడు, అంతే. తన కళ్ళని తను నమ్మలేకపోయాడు. ప్రపంచం అంధకారమైంది. అంతా మిథ్యలా అనిపించింది. ఈ ప్రపంచంలో దేన్ని నమ్మకూడదేమో అనిపించింది.
ఫౌంటైన్ దగ్గర శిల్పం నవ్వుతుంది. నీటి తుంపరలు తనని వెక్కిరిస్తున్నాయి. కొలను గట్టు మీద ఒకరికొకరు చేరువగా కూర్చుని సౌమ్య రమేష్ నవ్వుకుంటున్నారు. చూడనంత వరకు తెలియకపోవచ్చు కానీ గాడిదని గుర్రాన్ని పక్కపక్క నిలబెడితే ఏది గొప్పో తెలుసుకోలేని అమాయకురాలేమీ కాదు నా కూతురు. ఏమనగలడు తను? కళ్ళ ముందు అది కనిపిస్తుంటే. అదృష్టవంతురాలు, తొందరగానే తేరుకుంది నీ మాయ నుండి. బాగానే బయటపడింది నీ వల్లో నుండి. మాయా వల నేను వేశానా? ఏంటండి మీరనేది? సౌమ్య డబ్బుగల అమ్మాయని ప్రేమ వల వేశావు. కానీ ఆ డబ్బు ఆమె రమేష్ని చేసుకుంటేనే ఆమెదవుతుంది. ఆ విషయం తెలుసుకోవడంలో ఇద్దరూ ఆలస్యం చేశారు. సౌమ్య తన తప్పు తెలుసుకుని సరిదిద్దుకుంది. ఇక నువ్వు మిగిలావు, ఆలోచించుకో. నీలాంటి పేదవాడితో ఏ అమ్మాయి గడపగలదు? తలకొకటి లేదు కానీ మెడకో గుదిబండ అన్నట్టు నీకో గుడ్డి చెల్లెలు. పద్మకి కళ్ళొస్తాయండి. రావు. కావాలంటే నా మాట అబద్ధం అనుకుంటే మీ ఫ్రెండ్ మోహన్ని కనుక్కో. ఏంటి నీ ఆశ అడియాసే. పద్మ కళ్ళ విషయంలోనే కాదు, సౌమ్య ప్రేమ విషయంలోనూ. ఆమె రమేష్తో వెళ్ళిపోతుంది. ముంబై వరకు టికెట్లు ఇదిగో చూడు. నివ్వెరపోతూ చూశాడు సారథి. ఇప్పటికైనా నా మాటల మీద నమ్మకం కలిగిందా? నీ మీద నాకు జాలేస్తుంది. జరిగిన దానికి విచారించకు. ఎంతైనా మగాడివి, పౌరుషం తెచ్చుకుని మగాడిలా ప్రవర్తించు. నిన్ను తిరస్కరించిన సౌమ్య కోసం సిగ్గు లేకుండా వెంపర్లాడకు. ఆమె తన మనసు మార్చుకున్నట్టే నువ్వు నీ మనసు మార్చుకో. ఆడదాని కోసం పాకులాడ్డం మర్యాద కాదు. ఆ ఊరికి ఈ ఊరెంతో, ఈ ఊరికి ఆ ఊరు అంతే అంటూ కారులో అతని రూమ్ దగ్గర వదిలింది. వెళ్ళిపోతూ ఆగి, చిన్నవాడివి, ఇలా జరిగాక మనసు బాధపడక మానదు, పాడవక మానదు. ఇలాంటప్పుడే కొంచెం మనశ్శాంతి అవసరం. ఒకసారి కొన్నాళ్ల పాటు అలా కాశ్మీరో మైసూరో వెళ్ళిరా, అన్నీ సర్దుకుంటాయి. డబ్బు లేకపోతే నన్ను అడుగు, ఇస్తాను. సారథి, నిజంగా నీ మీద నాకిప్పుడు కోపంగానీ పగగానీ లేవు. నన్ను నమ్ము. మా సౌమ్య రమేష్ని చేసుకుంటున్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది. నిన్ను చూస్తుంటేనే జాలేస్తుంది. నీ మీద జాలితో అంటూ డబ్బులివ్వబోయింది. సారథి తీసుకోకుండా లోపలికెళ్ళిపోయాడు. గదిలోకొచ్చి కూలపడ్డాడు. అతని హృదయం నిండా దట్టమైన అంధకారమే ఉంది. అతనికి అపరిమితమైన దుఃఖం ముంచుకొస్తుంది. ప్రపంచం శూన్యమైనట్లుంది. తనెంత మోసపోయాడు. సౌమ్య ఇలా చేస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. తన జీవితంతో ఆమె ఆడుకుంది. బొమ్మను చేసి బొమ్మ మాసిపోయిందనో లేక ఇంకా ఖరీదైన బొమ్మ దొరికిందనో ఈ బొమ్మను పడేసింది. తనది కాకపోయినా ఐశ్వర్యం మధ్య పెరిగిందా మరి? ధనవంతుల ఆటలు ఇలాగే ఉంటాయి. వాళ్ళ మనసులతోనూ మనుషులతోనూ ఆడుకుంటారు. దురదృష్టవశాత్తు ఆమె ఆటలో తనొక బొమ్మయ్యాడు. ప్రేమించానని ఎన్నో కళ్ళబుల్లి మాటలు చెప్పి చివరికి ఇలా చేసింది సౌమ్య.
ఎంతో కష్టపడ్డాడు పద్మకి చూపు తెప్పించాలని, ఆమెకి కళ్ళు రప్పించాలని. ఆ ప్రయాసంతా బూడిదే. కళ్ళు రాకపోతే ఆమెకి పెళ్లి కాదు. ఆ విషయం స్పష్టంగా అర్థమైంది. ఈ మనుషులందరూ రెండు నాలుకల పాములు. తీయగా మాట్లాడతారు, చేరబోతే కాటేస్తారు. బాధగా భారమైన గుండెతో వయలిన్ అందుకున్నాడు. అతని కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి, చేతులు వణుకుతున్నాయి. అయినా ఆ అర్ధరాత్రి చీకటి నిండిన గదిలో నిరాశ నిండిన హృదితో విషాదరాగం ఆలపించాడు. హృదయాన్ని కలిచివేసే ఆ సంగీతం మెల్లిగా అనంతంలోకి కలిసిపోతూ కరిగిపోతోంది. సౌమ్య, ఏంటి రమేష్? నేనొకసారి అలా వెళ్ళొస్తాను, బోర్ కొడుతుంది, పొద్దున్నుండి ఇంట్లోనే ఉన్నానుగా. అది కాదు అంటూ నవ్వాడు రమేష్. అసలు సంగతి నాకు తెలుసులే, నీకు సారథిని చూడాలనుంది. నిన్నట్టుండి చూడలేదు మరి. నీ మనసు నేను గ్రహించలేనా? అమెరికా కబుర్లు ఆ పాటలు విని విని విసుగెత్తిపోయావు. అంతేనా? నువ్వు వెళ్ళరాదు అంటూ వచ్చిందక్కడికి శాంతాదేవి. రమేష్ ఆమె వైపు చూశాడు. నవ్వు నవ్వింది. కొంచెంసేపట్లో ఇద్దరూ తయారయ్యారు. కారులో బయలుదేరారు. సారథి రూమ్కొచ్చారు. అతని గదికి మోహన్ గదికి కూడా తాళాలేసున్నాయి. హాస్పిటల్కి వెళ్ళుంటారని అటువైపు తిప్పింది సౌమ్య కారుని. వాళ్ళు హాస్పిటల్లోకి ప్రవేశిస్తుంటే మోహన్ ఎదురయ్యాడు. అతడి మొహం మామూలుగా లేదు. మోహన్, రమేష్ మీకు తెలుసు కదా? ఆ తెలుసు. అవును, అలా ఉన్నారేంటి? ఒకసారి మీరు కొంచెం అటు రండి, మాట్లాడాలి ప్లీజ్ అని రమేష్ వైపు ఒకసారి చూసి మోహన్తో ఒక మెట్టు దిగి వరకు వెళ్ళింది. ఏం జరిగింది, అలా ఉన్నారేంటి? సారథి కనిపించట్లేదు. ఏంటి? అవును, సారథి కనిపించట్లేదు. ఎప్పటి నుండి? నిన్న ఉదయం నుంచి. ఎక్కడికి వెళ్ళాడు? అది తెలిస్తే ఇక దేనికి? అన్ని చోట్ల కనుక్కున్నాను, ప్రయోజనం లేదు భారంగా అన్నాడు మోహన్. పోలీస్ రిపోర్ట్ ఇవ్వడమే మిగిలింది. మిమ్మల్ని అడిగి చేద్దామనుకుంటున్నాను. సారథి చిన్నపిల్లాడైతే ఆ దారి వేరు. ఆలోచనలో పడింది సౌమ్య. ఇంటికి కబురం పాడట వాళ్ళ అమ్మగారిని రమ్మని అన్నట్టు పద్మకి ఎల్లుండే కట్లు విప్పుతారట. సాయంత్రం మూడు ఎల్లుండి మూడు గంటలకి అంటూ తుల్లిపడింది సౌమ్య. ఏ అలా తుల్లిపడ్డారు? రమేష్ ఫ్లైట్ కూడా అదే టైంకి, సరిగ్గా మూడు గంటలకే. అయితే నేను ఏరోడ్రోమ్కి వెళ్ళాలి. ఆశ్చర్యంగా చూశాడు మోహన్. తలంచుకుని తప్పు చేసిన దానిలా అతనికి అలాగా వాగ్దానం చేశాను. పద్మకి ఎల్లుండి ఆ సమయానికి కట్లు విప్పుతారని నాకు తెలీదు. పర్వాలేదులేండి. అది కాదు, సారథి కూడా ఉండరు, నేనుంటానుగా అని. సౌమ్య, మీకు తెలిసే ఉంటుందనుకుంటా సారథి ఎందుకు ఎక్కడికి వెళ్ళిపోయాడు. తప్పు చేసిన దానిలా తలూపిందామే తెలియదన్నట్టు. అతను ఆ రాత్రి చాలా బాధపడి ఉంటాడన్నది మాత్రం నిజం. నిన్న పొద్దున అతని ముఖం చూస్తే, మాటలు వింటే ఆ విషయం తెలిసిపోతుంది. ఎటొచ్చి అతని వెతకి కారణం మాత్రం తెలీదు. మీరు అడిగారా? కానీ అతను చెప్పలేదంత అడిగినా మీకే తెలియాలి. లేదండి, నాకు కూడా తెలీదు అంటుంటే ఆమె కళ్ళ వెంట నీరు కారుతున్నాయి.
మరిప్పుడు ఏం చేద్దాం? మీరే చెప్పాలి. పద్మకి కళ్ళు రాకపోవచ్చట డాక్టర్ చెప్పారు. అది సారథికి తెలిసింది. బహుశా అందుకే మనసు వికలమై అలా వెళ్ళాడేమో. పద్మకి కళ్ళు రావా? ఎందుకు? ఏమో, డాక్టర్ మొదటైనా రావచ్చునన్నాడే తప్ప ఖచ్చితంగా. అవును, అది నిజమే. ఓ నిమిషం నిశ్శబ్దంగా గడిచింది. సారథిని వెతుకుదామా? ప్రయోజనం ఉండదనుకుంటా. తప్పిపోయిన వాళ్ళని వెతకచ్చు కానీ దాక్కునే వాళ్ళని వెతకగలమా? బాధగా నిట్టూర్చింది సౌమ్య. నేను రమేష్ని ఇంటి దగ్గర దించేసి వస్తాను. ఇంకెందుకు రావడం? ఇక్కడ ఏమీ అవసరం లేదు. మీరు వచ్చినా సారథి కనపడతాడని నాకు నమ్మకం లేదు. అలా అయితే మీకు చెప్పే వెళ్ళేవాడు అనడంతో సౌమ్య భారంగా అడుగులేసింది.